హాయ్ అండి, welcome to Amogham by Aparna. ఈరోజు మనం తోటకూర మసాలా వడ ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను ఒక పావు కేజీ పచ్చిపప్పుకి ఒక 2 స్పూన్స్ మినపప్పు యాడ్ చేసి 8 అవర్స్ నానబెట్టుకున్నానండి. ఇప్పుడు దాన్ని వితౌట్ వాటర్ గ్రైండ్ చేసుకుంటున్నానండి బరకగా. పచ్చిమిర్చి, అల్లం, వెల్లిపాయలు యాడ్ చేసుకుంటున్నానండి. వితౌట్ వాటరే గ్రైండ్ చేసుకోవాలండి బరకగా. నెక్స్ట్ నేను గ్రైండ్ చేసుకున్న పిండిలో ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నానండి. వితౌట్ వాటరే గ్రైండ్ చేసుకోవాలండి. పిండిని బరకగా గ్రైండ్ చేసుకోవాలి, వాటర్ యాడ్ చేసుకోకూడదండి. నెక్స్ట్ ఇందులోకి నేను ఒక 1 స్పూన్ ధనియాల పొడి యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. వడలు వేసే ముందే వేసుకోవాలి సాల్ట్ని, పిండి లూజ్ అయిపోతుంది లేకపోతే. నేను అసలు వాటర్ వాడలేదండి. ఇప్పుడు పిండిని బాగా కలుపుకోవాలండి. ఫైన్గా రవ్వలా ఉన్నదాన్ని కలుపుకోవాలి బాగా. నేను చిన్న మిక్సీ జార్లో వేసుకున్నానండి 2 టైమ్స్, వాటర్ వేయకుండా, త్వరగా నలిగిపోతుందని. పిండిని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు బాగా పట్టించాలి మసాలా అంత పిండికి. ఒక 1 మినిట్ కలుపుకోవాలండి అన్నిటినీ కలిసేదాకా. నెక్స్ట్ నేను తోటకూర కట్ చేసుకుంటున్నానండి పిండిలో యాడ్ చేసుకోవడానికి. నేను ఒక చిన్న కట్ట తోటకూర తీసుకున్నానండి. బాగా ఫైన్గా చాప్ చేసుకున్నాను. నేను ఇప్పుడు కట్ చేసుకున్న తోటకూరను యాడ్ చేసుకుంటున్నానండి. తోటకూరకి బాగా పట్టించాలండి పిండిని, బాగా మ్యాష్ చేస్తూ కలపాలి పిండిని. ఒక 1 మినిట్ కలపాలండి, ఆకుకంతా పిండి పట్టించాలి. నేను డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నానండి, యాడ్ చేసుకుంటున్నాను వడల్ని. చిన్న చిన్నగా వేసుకోవాలండి వడల్ని, పలుచగా చేసి వేసుకుంటే క్రిస్పీగా బాగుంటాయండి. ఓన్లీ స్లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి, రెండు వైపులా కలుపుకుంటూ. నేను చేత్తో వడల్లా చేసి వేసుకుంటున్నానండి. పలుచగా వేసుకుంటే బాగుంటాయండి, లావుగా కన్నా కూడా త్వరగా ఉడుకుతాయి, క్రిస్పీగా ఉంటాయండి, చాలా బాగుంటాయండి. మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, చేత్తో తినేస్తారండి, ఏమీ అవసరం లేదు సాసెస్ చట్నీలు కూడా. టీ టైం స్నాక్ అండి, చాలా బాగుంటుంది. మస్ట్ ట్రై రెసిపీ అండి. Thank you for watching అండి. Please follow Amogham by Aparna, like, share, subscribe. Thank you అండి.